నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ప్రమాదం జరిగిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తిరిగి యాత్రను ప్రారంభించారు.
జగన్ ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టినది గతంలో ఏ మంచి కూడా ఏ పేదకు కూడా చేయని అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున. ఒక్క మీ జగన్ మీద ఎంతమంది దాడి చేస్తా ఉన్నారు అని అంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక్క మీ జగన్ మీద ఓ చంద్రబాబు, ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ టీవీ ఫైవ్, ఓ దత్తపుత్రుడు, ఓ బీజేపీ, ఓ కాంగ్రెస్, ఇవన్నీ సరిపోవంటూ ఇన్ని కుట్రలు, ఇన్ని అబద్ధాలు, ఇన్ని మోసాలు. కుటిల పద్మవ్యూహంలో వీరంతా కూడా ఒక్కటై బాణాలు సంధిస్తున్నది ఒక్క మీ జగన్ మీద. మీకు మంచి చేసిన మీ బిడ్డ మీద, మీకు ఆ మంచికి మధ్య మీ సేవకుడిగా ఉన్న ఒక్క మీ బిడ్డ మీద ఇంతమంది దాడి చేస్తా ఉన్నారు. అయినా మీ బిడ్డ అదరడు, అయినా మీ బిడ్డ బెదరడు. కారణం, ప్రజలనే శ్రీకృష్ణుడి అండ ఉన్న అర్జునుడు మీ బిడ్డ చేసిన మంచి మీద, ఆ దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి.
రాజకీయంగా జగన్ ని ఎదుర్కోలేక ప్రతిపక్షాలు దాడులకు పాల్పడుతున్నాయని గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక కూటమి కట్టాడు, మాయ కూటమి. ఆయన వదిన పురంధరేశ్వరిని బీజేపీలో అధ్యక్షురాలను చేశాడు. అదేవిధంగా ఆయన దత్తపుత్రుడిని పవన్ కళ్యాణ్ ఓ పక్కన పెట్టుకున్నాడు, ఒక ఉత్తపుత్రుడిని ఓ పక్కన పెట్టుకున్నాడు. వీళ్ళందరినీ పెట్టుకుని కూడా సిద్ధం సభల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణని తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కొనలేక చవటలాగా దద్దమ్మలాగా వెనక నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా ఇక్కడి నుంచి తొలగించాలన్నటువంటి ఉద్దేశంతో మరి మొన్న అర్ధరాత్రి విజయవాడలో ఆయన మీద దాడి జరిగింది. ఆయన ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటాడు, పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు ఉన్నాయని చెప్పి. అన్న మీకు తప్పకుండా ఆ దేవుడి ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీకు ఒక అంగుళం పక్కకి జరగల, ఒక అంగుళం కిందకి జరగల. మీకు బలమైనటువంటి నుదురు మీద తగిలి అది ఆ దేవుడు మిమ్మల్ని కాపాడాడు. ఆ ప్రజల ఆశీస్సులతో మీరు రాబోయే రోజుల్లో తప్పకుండా ఇంకొక యాభై రోజుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. చంద్రబాబు కాదు కదా, వాడి బాబు ఖర్జూర నాయుడు వచ్చినా కూడా మీ ఎంట్రిక ముక్క కూడా పీకలేడు. మీ దమ్ము, మీ ధైర్యం, మీ ఉన్నటువంటి నిబద్ధత మేము దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తులం. మీది స్వచ్ఛమైనటువంటి చిరునవ్వు, మీరు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా నిలబడేటువంటి తత్వం మీది. ఒక ఓటు కోసం, ఒక పదవి కోసం ఒక్క చిన్న అబద్ధం కూడా మీతో చెప్పించలేనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలుగా మేము మిమ్మల్ని దగ్గర నుంచి చూసాం. ఒక్క చిన్న అబద్ధం చెప్పండి అన్న అని చెప్పి బతిమాలనా కూడా ఒక చిన్న అబద్ధం కూడా చెప్పించలేము ఆయనతో. ప్రజలకి ఇచ్చినటువంటి మాట కోసం, క్యారెక్టర్ కోసం రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి దారిలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నటువంటి మనస్తత్వంతో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని బాధలున్నా ముఖంలో చిరునవ్వు చెదరకుండా మన ముందు నిలబడేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు మరొక్కసారి పట్టం కట్టాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు, మీ రెండు ఓటుల్ని ఫ్యాను గుర్తు మీద ముద్రించి జగన్మోహన్ రెడ్డి గారికి విజయాన్ని అందించాలని చెప్పి ఈ దుర్మార్గుడైనటువంటి, దొంగ అయినటువంటి, ఫోర్ ట్వంటీ అయినటువంటి, చీటర్ అయినటువంటి, వెన్నుపోటుదారుడైనటువంటి చంద్రబాబు నాయుడిని పాతాళంలో పాతి పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు మొన్న చెప్తున్నాడన్న, జగన్మోహన్ రెడ్డి నీ కత్తి తేలుస్తానని. చంద్రబాబు ఇదే నీకు ఆఖరి ఎన్నికలు.
జగన్మోహన్ రెడ్డి గారు అంతు చేల్చాలంటే నువ్వు ఒక జన్మెత్తాలి, ఇంకో జన్మ. కాబట్టి రాష్ట్ర ప్రజలు దేవుడి ఆశీస్సులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ దీవించాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు రెండు ఓట్లు ఫ్యాను గుర్తు మీద వేసి మీ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడిని, పార్లమెంట్ సభ్యుడిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా ఉన్నాం మీ వెనకాల సిద్ధంగా అని చెప్పి మనం ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
వార్డులో కదం తొక్కిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుమ్మరంమెట్ట ఎగువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమాల్లో రాజుగారి అభిమాని కౌన్సిలర్ ఎంఏ నారాయణ.
ఇచ్చిన ప్లాట్ విలువ ఎంత తెలుసా ఇప్పుడు? ఇప్పుడు ఎంత తెలుసా? దాని రేటు లక్షల్లో ఉంది. ఎవరన్నా నీకు ఇచ్చారా? ఇప్పుడైతే మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే ఐదారు లక్షలు, ప్రైవేట్ లెక్క ప్రకారం అయితే పది లక్షలు దాకా ఐదు అనుకోండి. ఇంకా భవిష్యత్తులో పెరుగుతుంది. అర్థమైందా? నీకేమేం పథకాలు వచ్చాయో అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఓటేసి గెలిపించావు అనుకో, రేపు ఇటువంటి పథకాలు ఇంకా దండిగా నీకు వస్తాయి, నీ ఇళ్ళకి వస్తాయి, డబ్బులు వస్తాయి. వాళ్ళ మాట తప్పదు, ఎవరు ఇవ్వరు.
జగన్ పైన ఉంటలేదా?
నేను మాత్రమే ఈగలను చెప్పాడు, చేశాడు, మళ్ళా జగన్.
జగన్ పైన ఉంటలే.
అర్థమైందా?
జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రాజా గారి నాయకత్వం, ఎంపీ గురుమూర్తి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఎన్నికలు సమీపిస్తున్నందున ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించబడమే లక్ష్యంగా సిపి ఆదేశాలు నగర పోలీసులు ఉన్నతాధికారులు సమక్షతంగా పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు.
సార్ మేము డెఫ్ అండ్ డమ్. మా హౌస్ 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 ఎస్ఆర్పురం. Okay, ఎస్ఆర్పురం.
ఓకే.
మీ పేరు మీ పేరు మీ పేరు కి K I Kishore, K I S H O R, okay, Kishore, Kishore Kumar.
Kishore.
Okay, next మా హౌస్ కన్స్ట్రక్షన్ అయింది. C C T V camera okay, two months. Okay, five thousand ఇచ్చాం.
C C T V.
Okay okay, yes sir. కొన్ని తెచ్చి పెట్టలేదు. ఓకే సార్, వాళ్ళు డెఫ్ అండ్ డమ్ కనుక ఎవరైనా వస్తే వినకూడదు చేయదని వాళ్ళు కెమెరాస్ ఫిక్స్ చేసుకున్నారట సార్.
మళ్ళీ చెప్పండి ఎట్లా?
C Kishore Kishore deaf and dumb, Pendurthi దగ్గర S ఎస్ఆర్పురంలో
Kishore, ఆయన పేరు Kishore, deaf and dumb, S R
ఎస్ఆర్పురం పెన్ ఓకే.
ఉంటున్నారు ఉంటున్నారు సార్. వాళ్ళు డెఫ్ అండ్ డమ్ కదా, మాకు వినబడదని చెప్పి సీసీ కెమెరాస్ మొత్తం ఇల్లంతా షిఫ్ట్ పెట్టుకున్నారు సార్. వాళ్ళేమో డబ్బులు తీసుకుని వెళ్ళారట, తెస్తాము మేము అని చెప్పి. వాళ్ళు ఇంకా రాలేదట సార్. మాకు camera లేవు.
Before installation he gave the money, advance ఇచ్చారా?
అడ్వాన్స్ ఇచ్చారట సార్.
అడ్వాన్స్ ఇచ్చారు. ఎంత ఇచ్చారు?
ఎంత ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చారు?
అమౌంట్ ఫైవ్ థౌసండ్ అడ్వాన్స్ ఇచ్చారు ఇచ్చారు.
ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చేసారు.
బల్బులు తెచ్చి పెట్టారు. ఓకే.
బల్బు మాత్రం పెట్టారు,
ఇంక ఇంకా ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, పెట్టలేదట సార్.
బల్బు మాత్రం పెట్టారు, సీసీటీవీ పెట్టలేదు.
రావట్లేదు. కాల్స్ చేస్తున్నాం, టూ మంత్స్ నుంచి కాల్ చేస్తున్నాం కానీ రావట్లేదు. మాకు ప్రాబ్లం అవుతుంది. మాకు అంటే ఎస్ఆర్పురం అంటే లాంగ్ కదా సార్, మాకు చీకటిగా ఉంటుంది కదా, మేము కెమెరాస్ ఫిక్స్ చేసుకున్నాం, భయం వేస్తుంది అన్నట్టు చెప్తున్నారు సార్.
ఓకే, ఇన్స్పెక్టర్ గారు
ఓకే.
సార్ నేను మాట్లాడతాను
మాట్లాడేసి ఎన్షూర్ that. ఆయన అడగండి అడ్రస్, వాడి ఫోన్ నెంబర్ ఉందా అడగండి.
ఫో ఫోన్ ఉందా? నెంబర్ సీసీటీవీ అతని ఫోన్ నెంబర్ ఉందా? ఉంది ఉంది సార్.
చెప్పండి,
ఓకే, నెంబర్ చెప్పు చెప్పు నెంబర్ చెప్పు.
రాసుకుంటారా?
సార్, రాస్తాను సార్, నోట్ చేస్తాను
రాస్తా
చెప్పండి.
చేస్తాను sir.
Very good, educated, good,
sir. Sir simple things మేమే డైరెక్ట్గా మాట్లాడుతాం సార్.
very good.
అవతల రెస్పాండెంట్స్ కూడా.
Number
ఈ వీడియోలో స్టార్ట్ చేసి సార్ ఈయనకి instructions
Nine
nine.
ఇస్తున్నట్టు సిఐని చేసి.
nine eight five zero six eight one four three.
చెప్పండి, మీరు మళ్ళీ చెప్పండి, అది మీరు చెప్పండి.
మళ్ళీ double nine eight five zero
Sir double nine eight five zero sir six eight one four three sir.
six eight one four three. Okay.
పేరు పేరు షాప్ పేరు ఏమైనా ఉందా?
పేరు సీసీటీవీ మనిషి పేరు. ఓకే, హైదరాబాద్లో ఉంటున్నాను. నా పేరు S H I R S H Sirisha. Okay, Sirisha, హైదరాబాద్లో ఉంటున్నాను. నా నేను చదువు మా పాప B Y J U S Byju's.
Oh,
Okay, yeah, Byju's.
Byju's, okay.
Last year Orissa October two thousand twenty three నెట్లో మాట్లాడి three hours.
She normal.
Yes, normal. పాప పాప నార్మల్, పాప నార్మల్. Yes, normal ఉందా పాప ఉందా?
Okay.
పిలుపు బాబు. Okay.
Please tell me tell me what happened.
So, so we took a course uh, in Byju's, and uh, they they have uh, Laddi Naveen, the counselor, has spoken to us.
Okay.
So, so he gave us all the things and he told if we did not like it, we can return it in the fourteen day period.
Correct.
Right?
అది మీరు మీకు నచ్చలేదా?
Yeah, so they will give, so they gave us a hundred percent refund. They told they will give us a hundred percent refund. Uh, we did not get the complete refund. Uh, it has been uh, six months.
Six months now.
Yeah.
Oh can you give the contact number or something? What uh, what you have? Byju's contact number?
Uh, one, one second. Oh, it's uh, nine two four
Record చే record చేస్తున్నారా?
Nine two four
Nine two four.
three five
three
Say again. Nine two four
three five double two.
three five double two
three five double two
No, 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 no. Three five double zero
oh double zero.
three five double zero
four five nine.
four five nine. Okay, we will call them. We will call them and then uh, inform them. Okay, they will they will they will come to you. Okay, thank you. తర్వాత మీరు మాట్లాడండి. ఏమైనా ఉంటే నాకు వాళ్ళ నంబరు, బైజూస్ నంబరు, కాంటాక్ట్ అన్ని తీసేసి నేను అక్కడ హైదరాబాద్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరైనా ఉంటాడు, వాళ్ళకి చెప్తాను. ఓకే.
సాలూరు డబ్ల్యూ వీధి ఇంటింట ప్రచారంలో నాలుగు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారానికి గడప గడపకు ఆదరణ లభిస్తుంది.
కొన్ని నాకు బొట్టు స్టిక్కర్లు
జరగాలి.
మన జగన్ గారిని తెచ్చుకోవాలమ్మా, తెచ్చుకుంటే ఉద్యోగాలు అయ్యి వినాయకుడు
లైట్ వచ్చేటి.
అక్కడ పన్నెండు వేల మంది ఉద్యోగాలు వస్తాయి. పన్నెండు వేలు ఇక్కడ ఏం మన జగన్ గారిని తెచ్చుకోవాలమ్మా, తెచ్చుకుంటే ఉద్యోగాలు అయ్యి వినాయకుడు
లైట్ వచ్చేటి.
కాన్స్టిట్యున్సీలో షాపింగ్ మాల్ I T tower, అక్కడ పన్నెండు వేల మంది ఉద్యోగాలు వస్తాయి. పన్నెండు వేలు ఇక్కడ ఏం ఒక అవకాశం కల్పించండి. మన ఇనార్బిట్ మాల్ అవి వస్తున్నాయి తెలుసు కదా, ఎక్కడ తెలీదా? ఇనార్బిట్ మాల్ మన కోట్ల హోటల్ ఐడియా ఉందా? ఎంతలాగా కన్స్ట్రక్షన్ కూడా చదువు లేకపోయిన లేడీస్ కూడా ప్యాకింగ్ సంబంధించిన అవి వస్తున్నాయి. జగనన్న మన భవిష్యత్తు. అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో యాభై ఒకటో వార్డులో యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ సోదరుడు శ్రీ రెయ్య వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ తలుపు తట్టి ఏ గడప తొక్కినా సరే ప్రతి ప్రతి గడపలోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా తమ్ముడు, మా అన్న, మా బిడ్డ, మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేస్తాం, ఆయన చేసిన మేలు మేము మరవం, ఆయన చేసిన మంచిని మేము గుర్తుపెట్టుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే మా జీవితాలు బాగుపడ్డాయి, బాగుపడతాయి, జగనన్నే మా భవిష్యత్ అని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జగన్నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి మతాలకి అతీతంగా, అన్నిటికంటే కూడా ముఖ్యంగా గతంలో ఏ రాజకీయ నాయకుడు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేనటువంటి విధంగా పార్టీలకు అతీతంగా వాళ్ళు పక్క మనకు ఓటు వేశారా లేదా అని చూడకుండా, వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త అని చూడకుండా అర్హతనే ప్రమాణకంగా తీసుకుని అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ ఫలాలను అందించారు. సంక్ష ఒక్క సంక్షేమ ఫలాలే కాదు, ఈరోజు విద్యా విధానంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్ని కూడా రూపురేఖలు మార్చి ఈరోజు నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. హాస్పిటల్స్ నిర్మాణం కావచ్చు, మహిళా సాధికారత కావచ్చు, ఈరోజు ఉద్యోగ ఉద్యోగ ఉపాధి కల్పన విషయంలో పదమూడు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఒప్పందాలు చేసుకుని ఈరోజు పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఒక నిరుద్యోగ సమస్య తీరాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. ఈరోజు ఒక మా విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే మా విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడులతో ఈరోజు Raheja I T tower, Raheja convocation centre, Raheja convention centre, Raheja group Inorbit mall, A M C mall ఇవన్నీ తీసుకొచ్చి మహిళలకు కానీ నిరుద్యోగ యువతి యువకులకు కానీ పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తున్నారు. కాబట్టి నేను విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు నిజాయితీతో ఎలాంటి వివక్ష లేకుండా సుపరిపాలన అందించారు, ఎవరు మన స్కూల్స్ అన్నింటినీ కూడా బాగు చేశారు, ఎవరు హాస్పిటల్స్ అన్ని కూడా కొత్త హాస్పిటల్స్ నిర్మాణం చేసి మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారు, ఈరోజు మన నియోజకవర్గంలో రూపురేఖలు మార్చి ఎవరు మన నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులకి మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, మనందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఈరోజు ఇదే కూటమి ఇదే కూటమి ఇదే బీజేపీ, ఇదే జనసేన, ఇదే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక్కడ గెలిచిన శాసనసభ్యులు ఏదో బై డిఫాల్ట్ ప్రభుత్వం ద్వారా చేసే కార్యక్రమాలు చేశారు తప్ప ఈ నియోజకవర్గానికి ఒక ఉద్యోగం కానీ ఒక ఉపాధి కల్పించే అవకాశాలను కానీ ఏనాడు కూడా తీసుకురాలేదు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి ఒక్క కోటి రూపాయలు కూడా పెట్టుబడులను తీసుకురాలేని సందర్భాలు ఇక్కడ శాసనసభ నాపై పోటీ చేస్తున్న విష్ణుకుమార్ రాజు గారి ఆధ్వర్యంలో మనం చూసాం. కానీ ఈరోజు గత ప్రభు వాళ్ళు కేవలం ఏదో ప్రచారాలకి ఆర్భాటాలకి పరిమితం అయితే ఈరోజు మనం పద్నాలుగు వందల యాభై రూపాయల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాం. కరోనా కష్టకాలంలో అందరికీ అందుబాటులో ఉన్నాం. ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటనలు అందరికీ కూడా అందుబాటులో ఉన్నాం. ఈరోజు కార్పొరేషన్ ఎన్నికలు అయిన తర్వాత మా కార్పొరేటర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమై ప్రతిరోజు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు ఇచ్చిన వినతులు విజ్ఞప్తులు కూడా స్వీకరించి ఈరోజు ఈ ప్రాంతంగా రూపురేఖలు మార్చే ప్రయత్నం చేశాం. ఈరోజు యాభై ఒకటో వార్డులోనే చూసుకుంటే యాభై ఒకటో వార్డులో చూసుకుంటే గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం ఈ వార్డు డెవలప్మెంట్కి అంతటికే కలిసి కేవలం మూడు కోట్ల పదిహేను లక్షలు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది ఐదు సంవత్సరాల కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో. కానీ ఈరోజు ఇరవై కోట్ల పైచీలకు ఈ రెండున్నర సంవత్సరాల్లోనే మేము ఖర్చు పెట్టాం. ఎందుకంటే రెండు సంవత్సరాలు కరోనాతో ఉన్న మ్యారిట్ హోటల్ దగ్గర నుంచి ఈయన అక్కడ ఏఎస్ఆర్ స్టాట్యూ వరకు ఉన్న రోడ్స్ అన్ని కూడా విస్తరణ చేసి ఈ నియోజకవర్గంలో అన్ని రకాల మౌలిక వసతులు కూడా కల్పించాం. కాబట్టి ప్రజలందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు ఒక అవకాశం కల్పిస్తే గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ముప్పై వార్డు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారంలో పలువురు పార్టీలో చేరారు.
రవితేజ గారు, అలాగనే వేణు గారు, ఇతర సీనియర్ నాయకులందరూ కూడా బయలుదేరాము. నిన్ననే ఈ వార్డులో ముప్పై షో చేశాము. ఝాన్సీ మేడం గారితో సుమారు ఐదు కిలోమీటర్ల వరకు కూడా రోడ్ షో చేశాము. తాడి వీధి నుండి అక్కడ కోడిపందాల వీధి వరకు కూడా ఎంతో హైప్ వచ్చింది. ప్రజలందరూ కూడా ఈ వార్డులో వన్ సైడ్, నేను ఛాలెంజ్ చేస్తాను, ఈ వార్డులో మాకు అత్యధిక మెజార్టీ వస్తుందన్నమాట. ఎందుకంటే అటువంటి పటిష్టమైన నాయకత్వం ఉంది, దూసుకుపోయే నాయకత్వం ఉంది. అధ్యక్షులు దశమంతులు గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్ని గారు, మరి టెంపుల్ చైర్మన్ దిలీప్ సార్, మరొక temple chairman Satyanarayana Swamy temple chairman Anand గారు, మరొక trust board member of Simhachalam madam గారికి, మరియు మా రాము గారు.
రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరము కృషి చేస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రజల్లో మరింత ఆదరణ పెరిగిందని యలమంచిలి మున్సిపల్ చైర్మన్ పిల్ల రామ్ కుమారి అన్నారు.
దా నువ్వురా నువ్వురా మేడం మీరు.
వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.